హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి నువ్వులతో ఒక మంచి టేస్టీ హెల్దీ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఈ నువ్వుల చిక్కీ పంటికి అంటుకోకుండా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే చలికాలంలో ముఖ్యంగా నువ్వులు బెల్లంతో కలిపిన పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ నువ్వుల చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు తెల్ల నువ్వులు తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి. కాస్త కలర్ మారి చిటపటలాడితే సరిపోతుందండి. చూసారు కదండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్లో నుంచి 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి, వేరుశెనగ గుళ్ళు. ఇవి కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గింజ లోపలి వరకు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగడానికి టైం పడుతుంది, నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ రెండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా పల్లీలు వేసుకోవాలి. అలాగే 3 లేదా 4 వరకు యాలకులు వేసుకుని మిక్సీ మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కాస్తంత నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల చిక్కీ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టుకుని కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. స్వీట్ కాస్త ఎక్కువ తినేవాళ్ళైతే 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. చిక్కీ చేసేటప్పుడు బెల్లం పాకం వచ్చేసి కరెక్ట్గా ఉండాలండి, లేదంటే చిక్కీ పాడైపోతుంది. ఇలా పాకం కాస్త మరిగిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకుని చెక్ చేద్దాము. పాకం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ప్లేట్కి కొట్టినట్టయితే సౌండ్ రావాలండి. పాకాన్ని విరిపినట్టయితే టక్కుమని విరగాలండి. చూసారు కదండి, విరుపుతుంటే విరగలేదు, మెత్తగా ఉంది. ఇంకాస్త పాకాన్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేద్దామండి పాకం వచ్చిందో లేదో. గట్టి పాకం రాకుండా చిక్కీ ప్రిపేర్ చేసేస్తే చిక్కీ పాడైపోతుందండి. చూసారు కదా, ఇలా సౌండ్ వచ్చిన తర్వాత పాకాన్ని తీసుకుని విరిపితే టక్కుమని విరగాలన్నమాట. ఇలా విరిపితే కనుక పాకం కరెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న పొడిని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి.
ఎక్కడ ఉండలనేవి కట్టకుండా మిక్స్ చేసుకుంటూ గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గరిటెతో సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న నువ్వుల్ని పైన చల్లుకోవాలి. ఇలా పైన నువ్వులు వేసుకోవడం వల్ల చిక్కీ వచ్చేసి చూడడానికి చాలా బాగుంటుందండి. నువ్వులు వేసిన తర్వాత గరిటెతో ఇలా నొక్కినట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కీని కాస్త చల్లారిన తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చిక్కీ కట్ చేసుకునేటప్పుడు కాస్త వేడిగా ఉండాలి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదండి, చాక్తో తీస్తుంటేనే ఈజీగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిక్కీని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.